ప్రశ్నించడం అంటేనే సావుతోని సంసారం చేసినట్టు లెక్క. భూమి మీద భూములు వంచింది ఎవరు? కమ్యూనిస్టులు వంచింది. ప్రాణాలని గడ్డి పరక లెక్క వదిలేసింది ఎవరు? ప్రజల కోసం పనిచేసినటువంటి విప్లవకారులు, కమ్యూనిస్టులు, నక్సలైట్లు, మావోయిస్టులు, పీపుల్స్ వారు, ఇట్లా అనేక పేర్లు ఉన్నాయి. నిశ్శబ్దంగా చాలా గంటల నుంచి చాలా ఓపికతోని వినగలిగేటువంటి సందేశాలు, సమావేశాలు, సభలు ఏమన్నా ఉన్నాయి అంటే త్యాగాల తొవ్వ, విప్లవ నావ అనేటువంటి నేపథ్యానికి తప్ప మిగతా దేనికి కూడా ఉండదని నేను భావిస్తా. ఎందుకనంటే మిమ్మల్ని అందరిని చూస్తుంటే నాకు అది అనిపించింది. ఒక చిన్న మాట చెప్పి పాడతా. పుట్టిన ప్రతి మనిషికి పాట వస్తది. ఈడ కూర్చున్న మనుషులందరికీ పాట వస్తది. నేను వాడుతుంటే నాతో పాటు మీరు కూడా వాడితే ఇంకా బాగా వస్తది. కాబట్టి అందరు ఖచ్చితంగా వాడతారని ఆశిస్తూ పాడుతున్నా. రగిలే రాచకొండ, ఎగిరే ఎర్ర జెండా, కన్నది అన్నలను కడుపు నిండా, కన్నది అన్నలను కడుపు నిండా, కన్నది అన్నలు కడుపు నిండా, అన్నలను ఎడబాసి రాచకొండ, పురిటి నొప్పులను తలుసుకొని గుండె నిండా,
పురిటి నొప్పులను తలుసుకొని గుండె నిండా, పురిటి నొప్పులను తలుసుకొని గుండె నిండా.
ఒంటరైపోయింది, ఒడిసాపి కూసుంది, అనాథగా తల్లి అలమటిస్తున్నది. ఇక్కడ ఏం కావాలి? అన్నలుంటేనే అడవికి అందము. ఇది అందరు పాడాలి. మీరు వాడతా అంటే పాడతా, నిశ్శబ్దంగానే ఉన్నారు కదా ఎంతసేపు. అన్నలుంటేనే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదాము.
అన్నలుంటేనే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదము. అన్నలుంటేనే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదము.
చెట్టు పుట్టలే అక్క చెల్లెలనుకోని, కొండ కోనలే అన్నదమ్ములనుకోని,
కొండ కోనలే అన్నదమ్ములనుకోని, కొండ కోన అన్నదమ్ములనుకోని,
కారణ్యమే పుట్టినిల్లు అనుకోని, భూమితో చేటొల్ల కళ్ళ పట్టుకోని,
భూమి దోసే తొల్ల కళ్ళ పట్టుకొని, భూమి దోసే తొల్ల కళ్ళ పట్టుకొని,
రాజ్యహింసల పైన రగలు జెండల బారు ప్రాణాలు పోతున్న ప్రజల కొరకే పోరు. అన్నాలుంటేనే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదాము.
అన్నలుంటే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదము. అన్నలుంటేనే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదము.
స్వస్థమని తెలుసున్న స్వార్థమెరగా నన్ను త్యాగాలకు తల్లి పేగయ్యి నిలిసిండ్రు.
త్యాగాలకు తల్లి పేగయ్యి నిలిసిండ్రు, త్యాగాలకు తల్లి పేగయ్యి నిలిసిండ్రు.
బండ సొరికల మీద అలసి ఎండలు ఉంటే సర్కారు స్వార్థము సంపింది అన్నలను,
సర్కారు స్వార్థము సంపింది అన్నలను, సర్కారు స్వార్థము సంపింది అన్నలను.
చిందిన నెత్తురు నెలలు తప్పినాది, ఆ చిందిన నెత్తురు నెలలు తప్పినాది, ఎండిపోయిన వారు ఎదిరి చూస్తున్నది.
అన్నలుంటేనే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదము.
అన్నలుంటే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదము. అన్నలుంటే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది.
రాజ్యము చెలరేగుతున్నది పోదము. అడవి తల్లడిలోన అన్నల అడుగులు ఏనాడు వినలేదు కడుపార మెతుకులు.
ఏనాడు తినలేదు కడుపార మెతుకులు, ఏనాడు తినలేదు కడుపార మెతుకులు.
ఐనొల్లు గనబడ్డ జనమే యాదికొచ్చి, ఐనొల్లు కనబడ్డ జనమే యాదికొచ్చి, తల్లి చచ్చిపోయిన సాటుంగా చూసొచ్చి,
తల్లి చచ్చిపోయిన సాటుంగదు సచ్చి, తల్లి చచ్చిపోయిన సాటుంగదు సచ్చి.
దోపిడీ దూసుకొని వస్తుంటే ఉరికించి అడవికి కాల్పు పోసి నొల్లు చాల్. అన్నలుంటేనే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదము.
అన్నలుంటే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదము. అన్నలుంటే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదము.
సొంత ఆశలు లేని అమరుల జీవితం అడవి తల్లికి ఎరక గర్భశోకం.
అడవి తల్లికి ఎరక గర్భశోకము, అడవి తల్లికి ఎరక గర్భశోకం.
ఓ రాచకొండకు పోయి రాళ్లను చూసిన అన్నల గుర్తులు చెప్పుతై చరితలు,
అన్నలో గురుతులు చెప్పిన చరితలు, అన్నలో గురుతులు చెప్పిన చరితలు.
అన్నల గుర్తులు చెప్పుతై బరి తెగించి నల్ల పడిత పూజలు చేసి.
అరే
భూమి మీద చాలా మంది నాయకులు, భూమి మీద చాలా మంది నాయకులు, చాలా మంది మేధావులు, చాలా మంది విప్లవకారులు మాట్లాడుతూ ఉంటారు, మేము ఇది చేసినాం, అది చేసినాం, ఇంకేదో చేస్తామని. కానీ భూమి మీద భూమిని వంచింది మాత్రం కమ్యూనిస్టులే. ఇది ఒప్పుకునేటోళ్ళే సప్పట్లు కొట్టరు, ఒప్పుకున్న వాళ్ళు కొట్టకుర్రి. భూమి మీద భూములు వంచింది ఎవరు? కమ్యూనిస్టులే వంచిండ్రు. ప్రాణాలని గడ్డి పరక లెక్క వదిలేసింది ఎవరు? ప్రజల కోసం పనిచేసినటువంటి విప్లవకారులు, కమ్యూనిస్టులు, నక్సలైట్లు, మావోయిస్టులు, పీపుల్స్ వారు, ఇట్లా అనేక పేర్లు ఉన్నాయి. బరి తెగించి నల్ల పడిత పూజలు చేసి అవినీతి రాజ్యాల ఆట కట్టించింది. అన్నలుండే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదము.
రాజ్యము చెలరేగుతున్నది పోదము. అన్నలుంటే అడవికి అందం, రాజ్యము చెలరేగుతున్నది పోదము.
అన్నలుంటే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదము.
అన్నలుంటే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదము.
వస్తారా ఇల్లు ఒక్కరన్నా? ఇల్లు ఒక్కరన్నా వస్తారా? ఒక్కరన్నా వస్తారా? నేను సిద్ధంగానే ఉన్నా. ఎందుకనంటే ప్రశ్న అనే పాట ఎత్తుకున్న తర్వాత మీకు తెలిసినంత నాకేం తెలియదు, నేను పెద్దగా ఏం చదువుకోలే. మీరు అన్ని పుస్తకాలు, సాహిత్యాన్ని, జీవితాలను చదివి చదివి ఉన్నారు. నేను చాలా చిన్న పిల్లగాడిని. అంటే నేను పోతంటే వస్తానేటోళ్ళు ఉన్నప్పుడు నేను ముందు వరుసలో ఉన్నట్టే కదా, అవునా కదా? మీరే ఒప్పుకుంటారు కదా. కాబట్టి నేనేమంటా అంటే ప్రశ్నించడం అంటేనే సావుతోని సంసారం చేసినట్టు లెక్క. ప్రస్తుతం అదే చేస్తున్నాం. ఈ సమాజంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు, అనేక సమస్యలను ఎదుర్కొంటూ పాట పైన పాట రాసి, ప్రభుత్వాల కాడ ఊడిగం చేసేటోళ్ళ మీద పాటలు రాసి, ఉద్యమకారులమని చెప్పి ఉద్యమాన్ని తాకట్టు పెట్టినటువంటి నేతల మీద పాటలు రాసి, చిన్న వయసులోనే, చాలా చిన్న వయసులో చాలా దూరం నడిచి వచ్చిన 20 ఏళ్ళ కాబట్టి ఇంకో ఇంత గొప్ప వేదిక మీద పాట పాడేటువంటి అవకాశం కల్పించినటువంటి నా తమ్ముడు సతీష్, మా విశ్వంబరన్న, ఇట్లా చాలా మంది ఉన్నారు, మా సీనన్న, ఇంత శ్రద్ధగా వినేటువంటి మీకు విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. దొడ్డి కొమరయ్య ఫౌండేషన్, దొడ్డి కొమరయ్య పోరు ముగ్గులు మోసిందిరా, దొడ్డి కొమరయ్య పోరు ముగ్గులు మోసిందిరా, బందగి బలమందించి ముందు నడిసినాడురా, జనగామ సింగమయ్యి చెంగుల దూకిందిరా, బుల్లెపల్లి పులిగిల్లా బొప్పిలైనాదిరా, వీర తెలంగాణ రగిల విప్లవాల కిల్లరా, సాకలి ఐలమ్మ సేవ సాటింపయిందిరా. ఇట్లా చెప్పుకుంటూ చాలా మంది చాలా మంది చాలా మంది గురించి పాడాల్సి వస్తది, మాట్లాడాల్సి వస్తది. సహజంగానే మనిషి పుట్టుకకు చాలా మంది జీవితాలకు అర్థాలు ఉండేవి. కానీ రేణుకక్క లాంటి పుట్టుక పుట్టడం, అలాంటి బిడ్డను కనడం చాలా అత్యున్నతమైనటువంటి జన్మగా నేనైతే భావిస్తా. నేను ఆ పాటలు కూడా క్లియర్ గా ఏం చెప్పినంటే, పురిటి నొప్పుల బాధ నాకు తెలుసు, పురిటి నొప్పుల బాధ నాకు తెలుసు, ఈ పుడమి నొప్పులు నీకు ఎట్లా తెలుసు,
ఈ పుడమి నొప్పులు నీకు ఎట్లా తెలుసు, ఈ పుడమి నొప్పులు నీకు ఎట్లా తెలుసు.
మనసెట్లా వచ్చింది కొడుక, అయ్యో ఎవరొస్తారయ్యా మీ వెనక,
గొప్ప మనసెట్లా వచ్చింది కొడుక, అయ్యో ఎవరొస్తారయ్యా మీ వెనక.
స్వార్థాల లోకము సత్యమాకేందని సచ్చి బతుకుతున్నారయ్యా,
స్వార్థాల లోకము సత్యమాకేందని సచ్చి బతుకుతున్నారయ్యా,
స్వార్థాల లోకము సత్యమాకేందని సచ్చి బతుకుతున్నారయ్యా,
స్వార్థాల లోకము సత్యమాకేందని సచ్చి బతుకుతున్నారయ్యా.
ఈ బతుకున్న పీడిగల బతుకు తెరువు కొరకు బంధుకు నువ్వు వదలకయ్యా, మా పల్లె
దుఃఖం కొండ కోనల్ల పారటి రక్తం, మా పల్లె ఎద నిండా దుఃఖం, మా పల్లె ఎద నిండా దుఃఖం, కొండ కోనల్ల పారటి రక్తం, మా పల్లె ఎద నిండా దుఃఖం.
చీకటైతుందంటే కొడుక, అయ్యో ఇల్లు చేరేది నడక,
చీకటైందంటే కొడుక, అయ్యో ఇల్లు చేరేది నడక.
అడివంత చీకటే నాట, సాగు ఎదురుగా నడిసొస్తాదాట,
అడివంత చీకటే నాట, సాగు ఎదురుగా నడిసొస్తాదాట.
ఏమి ధైర్యమయ్యా ఎవరి కొరకు నడక, ఐదొల్ల నడవాసి పోరు బాట.
ఏమి ధైర్యమయ్యా ఎవరి కొరకు నడక, ఐదొల్ల నడవాసి పోరు బాట.
నువ్వు తండ్రి వైనను నా కొడక నీ ఏలు పట్టుకొని నేనొత్తు అన్నలెంత,
మా పల్లె నిండా దుఃఖం, కొండ కోనల్లో పారేటి రక్తం, మా పల్లె నిండా దుఃఖం.
చెరచేసి ఎంటబడి వేటాడే సర్కారు ఎవరి సంపద కొరకు ఈ కాల్చివేతలు,
ఎవరి సంపద కొరకు ఈ కాల్చివేతలు, ఎవరి సంపద కొరకు ఈ కాల్చివేతలు.
రాజ్యహింసల నడుమ రాలిపోయిన ఆ మరణాల చరణాలు ఎన్నో విన్నా,
ఆ మరణాల చరణాలు ఎన్నో విన్నా, ఆ మరణాల చరణాలు ఎన్నో విన్నా.
సచ్చైన చిండ్రు పేదలకు భూములు, అడవి నిండా పోతుకు పువ్వులే అన్నలు.
చల్ల పంచిండ్రు పేదలకు భూములు, అడవి నిండా పోతుకు పూలే అన్నలు.
ఏడున్న సావు తప్పదుర కొడుక, ఏడున్న సావు తప్పదుర కొడుక, పిరికి పందెల బతుకు నువ్వు బతకకయ్యా.
మా పల్లె ఎద నిండా దుఃఖం, కొండ కోనల్లో పారేటి రక్తం, మా పల్లె ఎద నిండా దుఃఖం,
కొండ కోనల్లో పారేటి రక్తం,
మా పల్లె ఎద నిండా దుఃఖం, కొండ కోనల్లో పారేటి రక్తం, మా పల్లె ఎద నిండా దుఃఖం.
జోహార్ కామ్రేడ్ వెనుకక్క, జోహార్ అమరవీరులకు. ఇప్పుడంతా మనమే ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా అనాల్సిందే. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, సాధిద్దాం అమరవీరుల ఆశయాలని.
జోహార్ జోహార్, జోహార్ జోహార్. సాయిదాం సాయి.
నిజంగా నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇల్లిల్లు తిరిగి ఇంటికొచ్చి కూర్చున్నట్టు అనిపించింది. సమాజం అనేటువంటి వీధులల్లో బాగా తిరుగుతుంటా పొద్దున్న లేస్తే, ఇంటికి వచ్చిన తర్వాత తల్లి పడుతున్నటువంటి గోస ఎట్లా ఉంటది, ఆ గోస యొక్క నేపథ్యం ఎట్లుంటదని త్యాగాల తొవ్వ అనేటువంటి పాటని విశ్వంబర లిరిక్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో చేయడం జరిగింది. దాన్ని ఇక్కడ మనం ఆవిష్కరించుకున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వకమైనటువంటి విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. నేను బతుకున్నంత కాలం ప్రజల పాటనై విప్లవాత్మకమైనటువంటి రచనలు మాత్రమే చేస్తా అని చెప్పి మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను.